ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, ఏ ఈ పంటకే కాదు ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు ఉల్లికి ఉల్లికంటే ఈ రైతు మనకు శేఖర్ ఉల్లి వచ్చినాడు, ఆ పిల్లోడు దాదాపుగా నాలుగు వందల బస్తాలు ఆరు వందల బస్తా ఆరు వందల బస్తాలు పండించినట్టు రెండు ఎకరాల్లోనే. దాదాపు అంటే ఆరు వందల బస్తాలు అంటే అది దాదాపుగా మూడు వందల క్వింటాలు వస్తుంది. మూడు వందల క్వింటాల కిలో వాళ్ళు ఏం చెప్పినారు, ఫస్ట్ పన్నెండు వందలు గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పినారు. పన్నెండు వందలు అంటే మూడు వందలు ఇంటూ పన్నెండు అంటే పన్నెండు ముప్పై మూడు లక్షల అరవై వేలు వాళ్ళకి. అలాంటిది వాళ్ళంతా లెక్కలు వేసుకున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఇదేమో చాలా ఎక్కువ అవుతుంది, పన్నెండు వందలు ఇచ్చినా కానీ పన్నెండు వందలు ఇచ్చినా కానీ రేటు రైతుకి గిట్టుబాటు ధర రాదు, అయినా కానీ వాళ్ళ కూలీలకే సరిపోతాయి పన్నెండు వందలు ఇస్తే. అయినా ఏదో ఇస్తారులేని ఆశపడినారు. ఆ ఆశకు కానీ నిరాశ చేసి దాన్ని కానీ వాళ్ళు కూటమి ప్రభుత్వం తీసేసి హెక్టార్కి హెక్టార్కి యాభై వేలు అన్నారు. ఆ హెక్టార్కి కానీ యాభై వేలు ఇస్తారని పాపం ఏదో కూలీలకు వస్తుందని ఆ రైతులు ఆశపడి అంటే ఆ పన్నెండు వందలు లేదు. ఈరోజు రైతు స్వయాన చెప్తున్నాడు, ఆ యాభై వేలు కానీ మా హెక్టార్ కంటే రెండున్నర ఎకరాలకి ఎకరాకు దాదాపుగా నూట యాభై నూట యాభై క్వింటాలు వస్తాయి ఒక ఎకరానికి ఉల్లి ఉల్లి పంట. ఎందుకంటే బాగా ఫేమస్ మన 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 మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలోన దేవనకొండ మండలము ఆస్పరంలో చాలా ఎక్కువ ఉల్లి ఉల్లి రైతులు పెడతారు. ఈసారి అసలు వాళ్ళ గిట్టుబాటు ధరలు లేక అసలు భూములు అమ్ముకునే పరిస్థితిలో వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఎక్కడ పోవాలి ఎక్కడ వలసలు పోవాలి అనే విధంగా అక్కడ భూములు విడిచిపెట్టలేము, అక్కడ వలసలు పోలేము అనే విధంగా రైతులు ఆవేదన పడుతున్నారు. అయినా కానీ ఈ కూటమి ప్రభుత్వానికి అసలు నిమ్మిక నీరెత్తినట్టులేదు, అసలు వాళ్ళకి చలనమే లేదు. రైతులంటే వాళ్ళకి అసలు పడదు. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు రైతు కాదు, ఆ లోకేష్ రైతు కాదు, పవన్ కళ్యాణ్ గారు రైతు కాదు. ఎందుకంటే ఒక రైతు బాంధవుడు అంటే రాజశేఖర రెడ్డి గారు రైతు బాంధవుడు, రైతుల గురించి ఆలోచన చేసినాడు. ఆయన కడుపులో పుట్టినా జగన్మోహన్ రెడ్డి గారు మన వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఏమన్నా ఇట్లా ఇలాంటి విపత్తులు జరిగితే ఖచ్చితంగానే సపరేట్ ఒక నిధి ఏర్పాటు చేసి ఏమైనా ఇట్లా విపత్తులు జరిగితే ఖచ్చితంగా మన ప్రభుత్వం నుంచి సాయం చేసి సాయం చేసే విధంగా రైతులకు చేసినారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఎందుకంటే వీళ్ళు సాఫ్ట్వేర్లు అంతలో, ఈయనేమో cinema actor, Chandrababu Naidu software, Lokesh గారు సాఫ్ట్వేర్.
అంటే ఎందుకంటారు ఇంత నిర్లక్ష్యం ఎందుకంటారు రైతుల పట్ల?
వీళ్ళకి అదే అని చెప్తున్నా అదే కదా, వాళ్ళకి రైతులు అంటే తెలియదు. వాళ్ళకి రైతు మనము వాళ్ళు ఎక్కడ ఎట్లా పండిస్తారు, రైతు పండిస్తేనే మనం అన్నం తింటామనే విధంగా వాళ్ళకి ఆలోచన లేదు. ఆయనకి ఎక్కడ తిరిగి సెల్ ఫోన్ నేను కనిపెట్టానా, సాఫ్ట్వేర్ నేను కనిపెట్టినా, టవర్ నేను కనిపెట్టినా అది చెప్తారు. కానీ రైతుల్ని ఎట్లా ఆదుకోవాలా, రైతుల్ని ఏం ఈ విధంగా ఆదుకోవాలి, ఎందుకు రైతులు ఇంత కష్టంలో ఉన్నారు అని వాళ్ళు ఆలోచన చేస్తామనే దానికి ఆయన కనసు మనసులో లేదు అసలు. వాళ్ళు రైతులు పోతే పోతారు రెండు నాళ్ళు అనుకుంటారు, మళ్ళీ మామూలుగానే యథాచితగా ఉంటారు అనే విధంగా ఈ చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితే, లోకేష్ గారు వీళ్ళు ముగ్గురు రైతుల్ని ఈరోజు నట్టేట ముంచి, ఎందుకంటే ఈ ఈ ఈ- అసలు ఇదే పంట కాదు, రై ఉల్లి అయితే పత్తి అనేది ఏ పంటకి అసలు గిట్టుబాటు ధర లేకున్నట్ల ఈ రోజు నే- వ- వంకపాలు చేసే విధంగా ఓ- ఈయన ఒకటే కాదు, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇంకా ప- ఇక్కడ రైతులు కానీ చాలా మంది పొలాలనే రానా మా మా పొలాలు రాని అంటున్నారు. అక్కడిగానే పోయి చూసొస్తాము. ఎందుకంటే మేము ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మేము ఈ- మేము మాత్రము వీళ్ళు గిట్టుబాటు ధర వచ్చే వరకు మేము ఈ పోరాటం చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా మీరు మీ కూటమిని నిలదీస్తూనే ఉంటామనే విధంగా ఈరోజు మేము మా మీ మీడియా ముఖంగా చెప్తున్నాం మీకు.
ఇది మనం చూసినట్లయితే బిందు యొక్క శేఖర్ అనే రైతు ఆ యొక్క రెండు ఆరుగా రెండున్నర లక్షలు. ఇక్కడ కర్నూలు జిల్లాలో ఉన్న ఉల్లి రైతులు ఏ యొక్క పంట పండించినా కానీ ఇదే పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రభుత్వము ఈ యొక్క గిట్టుబాటు ధర కల్పించి రైతును ఆదుకోవాలని ఆ పూర్తి.